అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం కొబ్బరి బూరెలని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ బూరెలని ఈజీగా ఎలా చేసుకోవాలో కరెక్ట్ కొలతలతో నేను చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బూరెల కోసం మనం ముందుగా బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలండి. నైట్ పడుకునే ముందు నేనైతే బియ్యాన్ని నానబెట్టేసుకున్నాను. పక్క రోజు మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి బియ్యం ఎంత బాగా నానాయో. నేనైతే ఇక్కడ 3/4 కేజీ వరకు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. నేను అర కేజీ బియ్య పిండితో ఈ బూరెల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. కాస్త బియ్య పిండిని మనం ఎక్కువగా తీసుకోవాలి, అందుకనేసి నేను ఇక్కడ 3/4 కేజీ వరకు బియ్యాన్ని అయితే నానబెట్టుకుంటున్నాను. ఈ బియ్యం మనకి 9 గంటల పాటు నానితే సరిపోతుందండి. తరువాత మనం బెల్లాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ 350 గ్రామ్స్ వరకు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో తురుముకోండి. ఇలాగ సన్నగా చాకుతో తురుముకున్న తరువాత ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లాన్నంతా బాగా కరిగించుకోండి. ఈ బెల్లం కరిగేలోపు మనం బియ్యం పిండిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే మిల్లులో ఆడించట్లేదండి, మిక్సీలో వేసుకొని పిండిని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ బూరెల కోసం మనం తడి బియ్య పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ముందుగా బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న బియ్యాన్ని కాటన్ క్లాత్ పైన ఇలాగ వేసేయండి. ఫ్యాన్ని మాత్రం అస్సలు ఆన్ చేయకండి, మనకి బియ్యం అనేది ఆరకూడదు. అందులో ఉండే తేమ కాస్త పోతే సరిపోతుంది. జస్ట్ 2 నుంచి 3 నిమిషాల పాటు ఇలాగ గుడ్డపైన ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. బియ్యాన్ని మనం చేత్తో టచ్ చేసినప్పుడు ఇలాగ చేతికి అంటుకోవాలి, ఆ తేమ ఉండాలంటే. ఇలా తేమ ఉన్నప్పుడే మనం మిక్సీలో వేసుకొని బియ్య పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. మిల్లుకి తీసుకెళ్లి బియ్యాన్ని ఆడించుకునే వాళ్ళైతే బియ్యంలో ఉండే వాటర్నంతా పూర్తిగా వంచేసి టిఫిన్లో వేసుకొని బియ్యాన్ని ఆడించుకోవడమే అండి. గుడ్డపైన వేసుకొని ఆరబెట్టాల్సిన పని ఏమీ లేదు. ఇంట్లో ప్రిపేర్ చేసుకునే వాళ్ళైతే ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. మనం మిక్సీలో వేసుకున్న ఈ బియ్య పిండిని మనం సన్నటి హోల్స్ ఉంటే జల్లెడ తీసుకొని బాగా జల్లించుకోవాలండి. ఒకవేళ మీరు మిల్లులో ఆడించినా సరే కంపల్సరీగా జల్లించుకునే తీసుకోవాలి, లేకపోతే మీకు బూరెలు అనేవి గట్టిగా వస్తాయి. ఇలా జల్లించుకోగా మిగిలిన ఈ రవ్వతో మనం పాయసమైనా చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ మిక్సీలో వేసుకొని బియ్య పిండిని ప్రిపేర్ చేసుకొని మళ్ళీ జల్లించుకోవచ్చండి, అది మన ఇష్టము. పిండి మొత్తాన్ని జల్లించుకున్న తరువాత మనకి ఈ పిండి అనేది డ్రై అవ్వకూడదండి. డ్రై అవ్వకుండా ఉండడం కోసం ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో ఇలాగా ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల మనకి పిండి అనేది తడిగా ఉంటుంది. మనం ముందుగా బెల్లంలో వాటర్ వేసి కరిగించుకోవాలని పక్కన పెట్టుకున్నాం కదా, చూడండి ఇక్కడ నాకు బెల్లం అయితే ఒక 70% వరకు కరిగింది, ఇంకా కరగాల్సి ఉంది. ఈ బూరెల కోసం నేనైతే పచ్చి కొబ్బరిని తీసుకున్నానండి. పచ్చి కొబ్బరిని మిక్సీలో వేసుకొని ఇలాగ కోర్స్గా అయితే బ్లెండ్ చేసి పెట్టుకున్నాను. ఈ పచ్చి కొబ్బరి తురుముని ఒక అరకప్పు దాకా అయితే తీసుకున్నానండి. ఈ బెల్లం మనకి కరగాలండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ బెల్లపు వాటర్ని పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోండి. ఈ బెల్లం మనకి కరిగిన తరువాత మనం ఈ బెల్లంలో ఏమైనా నలకలు ఉంటాయి అనేసి ఈ బెల్లాన్ని అయితే మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని టీ స్ట్రైనర్ హెల్ప్తో ఇలాగా మనం బెల్లపు వాటర్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలండి. కేజీ బియ్యం పిండితో బూరెలు చేసుకునే వాళ్ళైతే 700 గ్రాముల దాకా బెల్లాన్ని అయితే తీసుకోండి. నేను ఇక్కడ అర కేజీ బియ్యంతో ఈ బూరెల్ని ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం నేనైతే 350 గ్రామ్స్ వరకు బెల్లాన్ని అయితే తీసుకున్నాను.
అరిసెలకైతే మనకి ముదురు పాకం రావాలండి. ఈ బూరెలకి మనకి కొంచెం లైట్గా పాకం వస్తే సరిపోతుంది. పాకం ఎలా పట్టుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక చిన్న బౌల్లో కొద్దిగా వాటర్ని వేసుకొని ఈ వాటర్లోకి పాకాన్ని కొద్దిగా వేసుకోండి. ఇలా మనం చేత్తో ఈ పాకాన్ని టచ్ చేసినప్పుడు మన చేతి వేళ్ళ నుంచి జారిపోతూ ఉంటుందండి. ఇలాగా మనకి పాకం వస్తే సరిపోతుందండి. ఇలా పాకంని ప్రిపేర్ చేసేసుకున్న తరువాత వెంటనే స్టవ్ని ఆఫ్ చేసేసి ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి, పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి. తరువాత కొద్ది కొద్దిగా పిండిని మనం యాడ్ చేసుకోవాలి. ఒకేసారిగా మొత్తం పిండిని వేయకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం గరిటెతో కలుపుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న పాకంకి ఎంత పిండి పడుతుందో చూసుకొని మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో కలుపుకోవాలండి. నేనైతే ముప్పావు కేజీ వరకు బియ్యాన్ని నానబెట్టుకుని పిండిని ప్రిపేర్ చేసుకున్నాను కదా. నాకైతే ఇక్కడ అర కేజీ వరకు బియ్య పిండి పట్టిందండి. నాకు ఇక్కడ 250 గ్రామ్స్ వరకు బియ్య పిండి అయితే మిగిలిందండి. ఎప్పుడైనా సరే మనం ariselu కానీ burelu కానీ చేసుకునేటప్పుడు బియ్య పిండి కాస్త ఎక్కువగా తీసుకుంటే మంచిదండి. ఇలా పిండిని కలుపుకున్న తరువాత టేస్ట్ కోసం ఇందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండి మనకి డ్రై అవ్వక ముందే వీటితో మనం ఒత్తుకొని బూరెల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. లాస్ట్లో ఒకసారి పిండి కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు పిండి కన్సిస్టెన్సీ కాస్త జారుగా ఉంది అంటే ఇందులోకి కొద్దిగా బియ్య పిండిని వేసుకొని పిండిని కలుపుకోండి. నేను కలుపుకున్న పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉందండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా అడుగు మందంగా ఉండే కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంతగా ఆయిల్ని వేసుకోండి. ఈ బూరెల్ని ఒత్తుకోవడానికి బటర్ పేపర్ కానీ ఆయిల్ ప్యాకెట్స్ కవర్ని కానీ తీసుకొని ఒత్తుకోండి. వీటిని ఒత్తేటప్పుడు మరీ పల్చగా కాకుండా కాస్త మీడియం థిక్నెస్ ఉండేలాగా ఒత్తుకోండి. ఈ బూరెల్ని ఒత్తేటప్పుడు మీకు పిండి ఏమైనా విరిగినట్టు అనిపిస్తే చేతికి కాస్త తేమ చేసుకోండి. అంటే నూనె కానీ నెయ్యి కానీ చేతికి అప్లై చేసుకొని ఒత్తుకోండి. ఇవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయండి. అందుకనేసి మంటని మాత్రం అస్సలు హైలో పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోండి. అంతే అండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగతా బూరెల్ని కూడా ఫ్రై చేసుకోండి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే కొబ్బరి burelu మనకి ఇక్కడ రెడీ అయిపోయాయి. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతాయి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.